జాయిన్ అవుతున్నారు సార్? ఎందుకంటే మోపిదేవి గారు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు, మీరు కూడా వెళ్తున్నారా?
ఎవరు చెప్పారు మోపిదేవి వెంకటరమణ గారు డిసైడ్ చేసుకున్నారని ఎవరు చెప్పారు? ఆయన ఇక్కడే ఉన్నారు, అడగండి. నేను చెప్పడం సబబు కాదు.
సార్ సార్ మీరు చెప్పండి సార్.
మీరు నిన్న చంద్రబాబు నాయుడిని కలిసినట్టున్నారు కదా, అధినేత చంద్రబాబు.
రాజీనామా
అది రాజకీయాలు ఉన్నప్పుడు ఎవరెవరినో కలుస్తూ ఉంటాము. మాకు గతంలో కూడా మా బాస్ ఆయన ముప్పై రెండు సంవత్సరాలు నేను తెలుగుదేశంలో ఉండుండే కాబట్టి సందర్భం వచ్చినప్పుడు కలుస్తూ ఉంటాం.
అదే తిరిగి అదే పార్టీ
ఇప్పుడు కూడా తెలుగుదేశం ఎంపీ గారు అనంత లక్ష్మీనారాయణ గారు కూడా ఎదురయ్యారు, అనంతపూర్ ఎంపీ గారు కలిసాము, మా పార్టీ కాకుండా కలిసాము. అంటే అది మామూలుగా ఏంటంటే ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఎలక్షన్ అప్పుడే రాజకీయాలే కానీ ఎలక్షన్ తర్వాత అందరూ కూడా సఖ్యంగా ఉండడానికే మేము మా తత్వం అది. కాబట్టి ఎక్కడున్నా
అంటే గర్ గర్వాపసి అనేది జరుగుతోంది అన్ని రాజకీయ పార్టీలు, మీరు కూడా గర్వాపసిలో భాగంగా టీడీపీలోకి వెళ్తున్నారు
అలా గరాపస్ అయితే మాకు కూడా అందరూ వచ్చి ఉండేవాడు కదా. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా ఈరోజు రాజీనామాకి మాకు కూడా వచ్చి ఉండాలి కదా, ఎవరు లేరు కదా. మేము స్వచ్ఛందంగా మేము ఇద్దరం వచ్చాం, రాజీనామా సమర్పించుకున్నాం, పోతున్నాం.
సార్. ఎందుకు సార్ అంత స్వచ్ఛందంగా రాజీనామా సమర్పించాల్సినంత కారణం? ఇంకా దాదాపు నాలుగు సంవత్సరాల పైన ఉంది.
మా మా వ్యక్తిగత కారణాలు చెప్పాం కదా, మా వ్యక్తిగత కారణాలు
అంటే రాజ్యసభ కొనసాగడం ఇష్టం లేదా, లేకపోతే అంటే ప్రజలకు దూరం అవుతున్నారని భావిస్తున్నారా?
వ్యక్తిగత కారణాలు అంతకుమించి మీరు వ్యక్తిగత కారణాలు. మోపిదేవి వెంకటరమణ గారు అయితే ఆయనకి ఉండొచ్చు, ఆయన ఎప్పుడు ప్రజలతోనే ఉండాడు. నేనన్నా రాజ్యసభ లాస్ట్ టైం కూడా ఎంపీగా పోటీ చేసిన రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఇక్కడ ఢిల్లీలో రాజకీయాలన్నా ఇది జాతీయ రాజకీయాలన్నా కూడా చాలా కొంచెం నాకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కాబట్టి నేను ఢిల్లీలో మళ్ళీ అవకాశం ఏమైనా భగవంతుడు కల్పిస్తే మళ్ళీ వచ్చేదానికి ఎటువంటి అభ్యంతరకరం లేదు. అన్నగారు మాత్రం ప్రజలతో ఉండాడు ఎప్పుడు. ఆయన ఇరవై నా రెండో సంవత్సరం నుంచి ఎంపీపీగా, రకరకాల ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాజశేఖర రెడ్డి గారి దగ్గర మంత్రిగా ఉండారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్నారు, రోసి గారి మంత్రివర్గంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్నారు. అన్ని రకాల ఆయన కింద స్థాయి రాజకీయ స్థాయి నుంచి వచ్చారు. ఆయనకేమైనా ఉండొచ్చేమో, నాకైతే అక్కడ స్థానిక రాజకీయాలు ఇక నేను ఉండ ఉండ ఉండను. ఇప్పటికే మా సోదరుడు బీద రవిచంద్ర కూడా ఉన్నాడు కాబట్టి ఆయన
అంటే రాజ్యసభలో Beeda Masthan Rao గారి స్థానం మారుతుందా? అంటే పార్టీ స్థానం రెండు మారుతాయా?
అది ఇవన్నీ కాలం నిర్ణయించాలి.
అంటే.
సార్.